మనం గూకున్న కాడికి అన్ని రావాలంటే రావు, పోవాల్సిన కాడికి పోవాలి, కావాల్సింది తెచ్చుకోవాలి. ఆదిలాబాద్ అయినా హైదరాబాద్ అయినా గళ్ళైనా ఢిల్లీ అయినా. అంతేగాని అందరు నాతానికే రావాలి, వాళ్ళే వచ్చి మాట్లాడాలని రుబాబు చూపిస్తే అవుతుందా? ఏహే నువ్వు కాకుంటే నీ తాత అనుకుంటారు సర్కార్లు సుతగ్గంతే. డెవలప్మెంట్ కావాలి, జాబులు రావాలంటే పెద్ద పెద్దోళ్ళని కలవాలి కదా మరి.
కంపెనీలు, పెట్టుబడులు, ఎంపీ సీట్లు, రాజకీయాలు గిట్ల నడుస్తుంది ఢిల్లీలో సీఎం సార్ టూరు. దునియాల పేరు పోయిన Foxconn company chairman Young Liu sir తోటి చాలాసేపే నడిచింది మీటింగు. మా హైదరాబాద్ శివాలరా ఇంకో సిటీని కడుతున్నాం, మీరు పెట్టుబడులు పెట్టాలని కోరితే సరే అన్నారట. అలా మనుషులు చెప్పునే వచ్చి అంతా చూసుకొని పోతారట. మొన్నటిదాకా అమెరికా, దక్షిణ కొరియా దేశాలలో గిసొంటి మీటింగులు నడిస్తే ఇవాళ ఇది. ఢిల్లీకి వచ్చిన Revanth Reddy సార్ను Congress senior leader Abhishek Singhvi sir కలిసిండు. తెలంగాణకెళ్ళి రాజ్యసభకు పంపుతున్నారు కాబట్టి శనార్థి చెప్పినట్టున్నాడు. అట్లనే కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే సార్ తోటి మీటింగ్ నడిచింది రాజకీయాలు ఏలువాడి గురించి. కొత్త పిసిసి అధ్యక్షుడు, కొత్త మంత్రులు, నామినేటెడ్ పదవుల గురించి వెళ్ళిందో లేదో మరి. హైదరాబాద్ లో సచివాలయం ముంగట రాజీవ్ గాంధీ విగ్రహం కడుతున్నారు కదా, దాని ఓపెనింగ్ కోసం మంగళవారం నాడు సోనియా గాంధీ మేడము, రాహుల్ గాంధీ సార్ వస్తారట. అదే దినం వరంగల్ రైతు శనార్థి మీటింగ్ కు కూడా రాహుల్ సార్ వస్తాడట. కాంగ్రెస్ ను గెలిపిస్తే 2 లక్షల రుణమాఫీ చేస్తామని వరంగల్ మీటింగ్ లో చెప్పిండు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆడనే పెడుతున్నారు అన్నట్టు.